సింగరేణి ఆవిర్భావ దినోత్సవ వేడుకల కోసం గోదావరిఖని జవహర్లాల్ నెహ్రూ స్టేడియం ముస్తాబవుతుంది. గోదావరిఖని జవహర్లాల్ నెహ్రూ స్టేడియంలో సోమవారం ఆర్జీజీఎం లలిత్ కుమార్ ఆధ్వర్యంలో సింగరేణి ఆవిర్భావ వేడుకలు జరగనుండగా, వేడుకల నిర్వహణ కోసం అధికారులు స్టేడియంలో ఏర్పాట్లను చేస్తున్నారు. స్టేడియంలో సాంస్కృతిక కార్యక్రమాల నిర్వహణ కోసం భారీ వేదికను ఏర్పాటు చేస్తున్నారు. అలాగే సేవా సభ్యులతో ఏర్పాటు చేయనున్న ఫుడ్ కోర్ట్స్ కు స్టాల్స్ ఏర్పాటు చేస్తున్నారు. సింగరేణి కార్మికులు, కార్మిక కుటుంబాలు, గోదావరిఖని ప్రాంతం ప్రజలకు స్టాల్స్ సందర్శించి సాంస్కృతిక కార్యక్రమాలను తిలకించేలా బారికేడ్లు, కుర్చీలను ఏర్పాటు చేస్తున్నారు. ఆవిర్భావ దినోత్సవ వేడుకల్లో మంచినీటి సౌకర్యంతో పాటు అన్ని ఏర్పాట్లను చేయనున్నట్లు జీఎం వెల్లడించారు.
సింగరేణి ఆవిర్భావ దినోత్సవ వేడుకలను స్థానిక జేఎన్ స్టేడియంలో ఘనంగా జరుపుకోవడానికి అన్ని రకాల ఏర్పాట్లు జరుగుతున్నాయి. కొత్తగా టీవీ ఆర్టిస్టులతోని, సెలబ్రిటీస్తోని సాంస్కృతిక కార్యక్రమాలు, అలానే వివిధ రకాలైన తినుబండారాలతోని స్టాల్స్ ఏర్పాటు చేయడం, మైన్స్ మోడల్స్ అన్ని రకాలుగా ఉండే under ground open cast models ఎట్లా ఉంటాయనేది చూపించగా ఆ స్టాల్స్ ఇవన్నిటితోని చాలా అద్భుతమైన ఏర్పాట్లు జరగడం జరుగుతున్నది. అందువల్ల సింగరేణి ఉద్యోగులు, వారి కుటుంబ సభ్యులు, రామగుండం పురజనులు, వారి యొక్క కుటుంబ సభ్యులు పెద్ద సంఖ్యలో హాజరై దీన్ని ఎంజాయ్ చేసి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలి.
Back to news.
మీ సొంతింటి కలకు అద్భుతమైన కళ తోడైతే అదే మన ఏరో ఎటర్నా. అత్యంత అధునాతన టెక్నాలజీతో అందరూ మెచ్చే ఉత్తమ వసతులతో ఇల్లంటే ఇలానే ఉండాలి అనేంతగా మన ఎన్టీపీసీ జ్యోతినగర్ లో విశాలమైన 2 BHK and 3 BHK residential flats, swimming pool, kids play area, walking tracks, party celebration lawn, super markets, car chargers, 24/7 CCTV monitoring వంటి ఎన్నో ప్రత్యేకతలు. ఇప్పుడే కాల్ చేయండి 8882459459. ఏరో ఎటర్నా, మీ సొంత ఇల్లు ఎన్నో వసతులతో ఎంతో అందంగా. ఇల్లే కైలాసం, వాకిలే వైకుంఠం. అటువంటి సొంత ఇల్లు అంటే అందరికీ ఎన్నో రకాల అంచనాలు, దాని అందంపై ఎన్నో రకాల ఆశలు. ఆ అంచనాలకు ఆశలకు రూపం మన ఎన్టీపీసీ జ్యోతినగర్ లో ఏరో ఎటర్నా. గోదావరిఖనిలో మీరు ఊహించని టాప్ క్లాస్ ఎమ్యూనిటీస్ తో మీకోసం. ఇప్పుడే కాల్ చేయండి 8882459459. ఏరో ఎటర్నా, మీ అందమైన భవిష్యత్తులో ఒక అందమైన ఇల్లు.